విని ఎరగని రేలో ఏ రాష్ట్రంలో లేని అంశం. పేదవారు సన్న రకం బియ్యంతో వండుకొని తినాలే. మేము చెప్పిన ఎలక్షన్ కంటే ముందు రేషన్ షాప్ల ద్వారా సన్న రకం బియ్యం ఇస్తామన్నాం. చాలా మంది ఎద్దేవా చేసి వీళ్ళు ఎట్లా ఇస్తారని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఒకటి తర్వాత ఒకటి సంక్షేమ పథకాలను మేము ముందు పెడతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు రేషన్ షాపుకు పోతే సన్న రకం బియ్యం ఇస్తున్నావా లేదా అని ఆ రేషన్ షాప్ డీలర్ అడిగి ఆ పేదవాడు నేను సన్న రకం బియ్యం నేను మా రాజబాబు, మా మొండయ్యనో, మా సీను, మా ప్రభాకర్, మా వామన్ రావు, మా రమేష్, మా సమ్మయ్య తింటున్నట్టు సన్న రకం మేము కూడా తినాలి అని ఆలోచన చేసి ఆ పేదవాడికి సన్న రకం బియ్యం ఈరోజు రేషన్ షాప్ల ద్వారా ఇస్తా ఉన్నాం. ఇంతకుముందే చెప్పినాం, బస్సులకు సంబంధించి ఉచిత బస్సు కానీ రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ కానీ పేదవాడికి సంబంధించి రేపు అడవి సోమనపల్లిలో అంతర్జాతీయ స్థాయిలో ఆ ప్రమాణంతో కూడుకున్న ప్రభుత్వ ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా ప్రభుత్వ ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో నడిబొడ్డులో ఉన్న సోమన్పల్లి మానేరు నది ఒడ్డున ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ అదేవిధంగా మైనారిటీ సోదరులకు సంబంధించి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మాణ కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. నేను ఎస్సీని, నేను ఎస్టీని, నేను బీసీని, నేను మైనారిటీని అని చెప్పుకునే మిత్రులు చెప్పుకుంటూనే ఉంటారు, వారి గురించి కాదు. ఈరోజు నా బాధ్యతగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద వర్గాలకు సంబంధించిన విషయంలో ప్రభుత్వం న్యాయం చేయాలి అనే ఒక బాధ్యతగా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. ఆ దాంట్లో ఎక్కడ కూడా ఎక్కడ పోం. ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఒక మంచి కార్యక్రమం చేసిన చాలా బాగా అనిపించింది. కొంతమంది మూర్ఖులు కొన్ని సోషల్ మీడియాలో ఏదో హాస్పిటల్కి సంబంధించి ఓ వందలాది మందికి చికిత్స చేస్తే ఓ చిన్న ఎక్కడైనా పొరపాటు జరిగితే దాన్ని తీసుకొని ఈ చికిత్స శిబిరానికి సంబంధించి ఆపు చేయాలనే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. నీచులు కూడా ఇక్కడ ఉన్నారు కొంతమంది. చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఆ నీచత్వానికి పాల్పడతా ఉంటే ఇంతమంది వందల మందికి సేవ చేయాలని ఆలోచన చేస్తా ఉన్నా ఆ ఆసుపత్రికి సంబంధించిన నిర్వాహకం, ఇక్కడ ఇంతమంది పనిచేస్తా ఉన్న మా అక్కలు, చెల్లెలు, డాక్టర్లు, పారామిలిటరీ స్టాఫ్, వారిలో ఉన్న ఒక సేవా భావాన్ని దెబ్బతీసే కార్యక్రమం ముందుకు తీసుకు ఇంకా చాలా కూడా అట్లా చేయబోతా ఉంటారు. కానీ ఎక్కడ కూడా ఎంత పో రోడ్లు వేస్తాం, స్కూళ్ళు తీసుకొస్తాం, పేదవారికి ఇల్లు కట్టిస్తాం, వ్యవసాయానికి సంబంధించిన రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, చేసినాం, సన్న రకాలకి బోనస్ ఇస్తున్నాం. ఎవరు ఎన్ని అడ్డుకున్నా ఎవరు కూడా ప్రజా సంక్షేమం గురించి ముందుకు పోతున్నారు. మమ్మల్ని అయితే ఎవరు అడ్డుకోలేరు.